కూర్చుంటాను. ఈడ ఏం లేదు, మేము చూసి ఊరికి పోతాం, నువ్వు టెన్షన్ పడగాకు. ఈడ ఏం జరగదు. ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే కవర్ చేసుకోమని, జాగ్రత్త చేసుకోమని చెప్తాం.
పర్వాలేదు, ఏం కాదు సార్, కూర్చోండి.
సుజాత కుర్చీ తేపో సార్.
నువ్వు ఏడవకు తల్లి.
అమ్మ ఇప్పుడు 14 మందిలో కొంచెం అలవాటు కోసం వస్తున్నారా?
వస్తుంది సార్ వీళ్ళు.
అలవాటు కోసం వస్తున్నాను.
మనకు ఈడ 11 మంది ఉన్నారు.
అవును సార్.
సూపర్వైజర్ ఎవరండి? మీరమ్మా.
మేడం.
ఎప్పుడు విజిట్ చేశారు మీరు? పాత రిజిస్టర్ తీస్తామా?
సార్, ఈ నెల
తింటారా? మధ్యాహ్నం పడుకుంటారా? నిద్రపోతారా? నిద్రపోరు. ఎవరండి గతంలో ఉండే సూపర్వైజరు?
వింజమూరులో ఉన్నారు సార్, శ్రీదేవి అని.
ఇక్కడ వచ్చింది. ఒక నెంబర్ ఇస్తావమ్మా? ఏదైనా ఒక నెంబర్ ఇస్తావా?
Phone number.
ఇదో ఈ నెంబర్ ఇవ్వమ్మా. తాహిర్, ఇదేనా? కొట్టండి.
ఇది
70.
హలో,
అమ్మా మేము అంగన్వాడీ సెంటర్ నుంచి ఒక సార్ను మాట్లాడుతున్నానమ్మా నేను.
చెప్పండి సార్.
వరుణ్ వాళ్ళ అమ్మ కోమలమ్మ గారా మీరు?
అవునండి.
మీకు ఈ నెల ఏమేమి ఇచ్చారమ్మా టీ బాబుకు?
పాపోడికా?
వరుణ్కు.
గుడ్లు, పాలు, పిండి అయ్యే.
నువ్వు అబద్ధం చెప్తావు తల్లి. పాలు ఆడిచ్చినారు, ఇవ్వలే ఈ నెల, పోయిన నెల.
లేదండి, నేను వేరే ఊర్లో ఉండాను, మా ఆయన తీసుకున్నాడు ఆడ.
మీ ఆయన నీకు చెప్పడా ఏమేమి ఇచ్చినారని?
లేదు లేదు, ఇంకా రాలే ఇంటికి.
అంటే పిల్లోనికి పెట్టడం లే, మీరు తింటా ఉన్నారా?
లేదు, నేను వేరే ఊర్లో ఉన్నాను, సీరియస్గా నేను వేరే ఊర్లో ఉన్నాను.
సరేలే పర్లేదు. కానీ ఈ నెల 13 గుడ్లే తీసుకెళ్లారు, ఇంకా 12 తీసుకెళ్ళాలా?
అవునా, సరే సరే.
బాలామృతం ప్యాకెట్ కూడా రేపు ఎల్లుండి వస్తాయి, అవి కూడా తీసుకెళ్ళాలా అమ్మా?
సరే సరే.
పిల్లలకి ఇచ్చేది మేము, వాళ్ళకి పెట్టాలా మీరు తల్లి?
సరే సరే.
మంచిదమ్మా.
Thanks.
ఏం పేరు నీ పేరు? ఇట్రా రా తల్లి, రా. నువ్వు నాకు అక్కవో చెల్లెలో, నువ్వు ఎందుకు అంత భయపడతావు? భయపడగాకు. చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు, ఎవరు ఏమంటారు నేను, సరేనా? ఇట్లా రాసి పెట్టుకోను. 11 20కి 11 మంది, 20కి 13 మంది, ఇట్లా ఏ రోజుకి ఆ రోజు రాసి పెట్టాలా, అర్థమైందే? నువ్వు ఇండెంట్ సరిగా పెట్టుకో కరెక్ట్గా. పాలు ఇన్ని కావాలా, ఇన్ని కావాలా, ఇన్ని కావాలా, కొంచెం మనసు పెట్టు. నీకు ఆయం ఉందా?
ఉంది సార్.
వంట అయిందాయా?
గుడ్లు పెట్టేసినాం సార్.
గుడ్లు పిల్లలు పెట్టేశారా?
వంట.
గుడ్లు పెట్టినా కానీ మీ సెంటర్ బాగా బాగుంది. భోజనం బాగా చేస్తున్నావమ్మా, పిల్లలు బాగా తింటారా? నీకు రేపు పని కూడా తగ్గుతూ ఉంది. నీకు గర్భవతులు బాలింత తల్లులు రారిడికి, వాళ్ళకి అన్నింటికి ఇంటికి ఇచ్చేస్తారు. బాగా చేయాలా, పిల్లలకు బాగా రుచికరంగా చేయాలి వంట, పిల్లల్ని తొడకరావాలా, అర్థమైంది? ఆ పని తగ్గింది కదా. ఈమెకు సాయం చేయాలి నువ్వు బాగా, వాళ్ళని పిలుచుకురావడము, తల్లిదండ్రులను వాళ్ళను, ఆ తల్లులను టేక్ హోమ్ రేషన్ ఇంటికి తీసుకుపోయేదానికి అవన్నీ సర్ది వాళ్ళకి ఇచ్చి పంపించాలి. పంపిస్తే ఆమె బాగా చదువు చెప్తుంది వాళ్ళకు, అర్థమైందా? జాగ్రత్త చేయండి అమ్మా. బాగానే ఉన్నాయిలే.
Okay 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 ఇదే.